నమస్తే అవధాని. అబ్దుల్ కలాం మనకి చాలా సుపరిచితుడు, భారత రాష్ట్రపతిగా పనిచేశాడు. చాలామంది పిల్లల్ని ప్రోత్సహించాడు. ఎలాగంటే పెద్ద కలలు కనండి, మీ కలల్లో ఎప్పుడైనా మీరు అతిపెద్ద ఉద్యోగం చేసినట్టు కానీ, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నిర్మించినట్టు కానీ కలలు కన్నారు? ఒకసారి ఆలోచించండి. మీ ఊహకి ఎన్ని కోట్ల బిజినెస్ are ఎన్ని ఈ వాల్యూమ్స్ ఆఫ్ బిజినెస్ ఐడియా వస్తుంది? ఎప్పుడైనా ఊహించగలరా? మీరు ఉద్యోగం, మీ జీతం ఎంత? ఒక లక్ష, రెండు లక్షల, ఐదు లక్షల, పది లక్షల, అంతే కదా. మన ఊహలు అంతకు మించి వెళ్ళవు. కానీ there is a man who thinks beyond beyond many people's expectations or thoughts. He's అటువంటి ఒక మనిషికి నిన్న షేర్ హోల్డర్స్ మీటింగ్లో కంపెనీ వాళ్ళు ఇచ్చిన జీతం యొక్క ఆఫర్ ఎంత తెలుసా? జస్ట్ లక్ష కోట్లు. లక్ష కోట్లు అంటే ఒకటి పక్కన రెండు సున్నాలు ఉంటాయి, ఇప్పుడు ఆలోచించగలరా? లక్ష కోట్ల జీతం. సారీ, నిన్న అమెరికాలో జరిగిన టెస్లా కంపెనీ జనరల్ బాడీ మీటింగ్లో డెబ్భై ఐదు డెబ్భై ఐదు శాతం మంది షేర్ హోల్డర్స్ అతనికి అంత జీతం ఇవ్వచ్చు, ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ చేశారు. ఇమాజిన్. అండ్ సరే, యూజువల్గా మన జీతము ఇది ఇచ్చేసినప్పుడు there will be some performance indicators. Performance indicators కనుక అతను క్రాస్ చేస్తే he will be paid that salary even if he misses one or two targets. That's not an issue, because అవి రీచ్ కాలేకపోయినా కూడా అతనికి పే చేసే అమౌంట్ చాలా పెద్దది. అసలు లక్ష కోట్ల జీతం అంటే మన మన ఎవరికి కనీసం ఊహించని కూడా లేవు కదా. అండ్ ఇది he is the first trillionaire paid this one in the world, first trillion. ఇప్పటివరకు ఎవరికి అంత జీతము ఏ కంపెనీ ఎవరికి ఆఫర్ చేయలేదు. This is the first case in the world. అతని టార్గెట్ ఏమిటంటే, వాళ్ళు పెట్టిన టార్గెట్ ఇరవై లక్షల vehicles, electric vehicles in the next five years or seven and half years లో డెలివరీ చేయాలి అతను. అంటే ఈ కంపెనీ ఎలక్ట్రిక్ కార్స్ అంటే ఈ it's entered to trucks, electric trucks మ్యానుఫ్యాక్చరింగ్లో టాప్లో ఉంది యూఎస్లో. అండ్ గత పన్నెండు సంవత్సరాల్లో అది ప్రొడ్యూస్ చేసిన దానికన్నా దాదాపు రెండున్నర రెట్లు ఎక్కువ టార్గెట్ ఇప్పుడు ఫిక్స్ చేశారు. అట్లాగే కంపెనీ యొక్క న్యూ లాంచెస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అట్లాగే ఈ కొత్తగా మిగిలిన టెక్నాలజీ దీనికి సంబంధించి వీటన్నిటి మీద కంపెనీ ఫోకస్ చేయాలి అనేది ఒక ఇది ఏంటి వాళ్ళు పెట్టిన కండిషన్స్లో ఉన్న ఒక ఇది. వీటితో పాటు ఎక్స్ట్రా ఉన్నవి ఏంటంటే కంపెనీ వాల్యూని టూ ట్రిలియన్ డాలర్స్ చేయాలి. అంటే లక్ష కోట్ల నుంచి రెండు లక్షల కోట్లు చేయాలి. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎంత ఉంది అనేది నా దగ్గర ఫిగర్ లేదు, but company value should be two trillion dollars. అట్లాగే ఇరవై లక్షల వెహికల్స్ చేయడం, అట్లాగే కంపెనీ దీన్ని టర్న్ ఓవర్ని ఎయిటీ పర్సెంట్ పెంచడం, ఇట్లాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టార్గెట్ పెట్టారు. పెట్టి టార్గెట్ రీచ్ అయినప్పుడల్లా అతనికి పేఅవుట్ ఇస్తూ ఉంటారు. Okay right, in general in addition to general payouts. కానీ అసలు లక్ష కోట్ల పేమెంట్ అనేది ఆలోచించగలుగుతామా మనం? ఎవరైనా ఎప్పుడు ఉద్యోగాలు చేసినా మహా అయితే యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఇదే కదా మన జీతం ఆలోచన. అంటే అబ్దుల్ కలాంని ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారంటే థింక్ బియాండ్ అన్నారు కదా, దానికి మనుషులు వాళ్ళ ఆలోచన ధోరణి అవుట్ ఆఫ్ బాక్స్ ఎలా ఉంటుంది, beyond imagination, beyond many persons imaginations ఎలా ఉంటుంది అని చెప్పడం కోసం చెప్తున్నాను. అండ్ ఇమాజిన్ అంటే ఇప్పుడు మీరు డ్రా చేస్తున్న కానీ మీరు ఇప్పుడు okay maybe you might be in the pay scale of pay amount of a lakh of rupees or one and half lakh whatever it is. ఒక్కసారి మీరు నెలకు పదిహేను లక్షల ఆదాయం ఆలోచించుకోండి. నెలకి పదిహేను లక్షల ఆదాయం ఆలోచించుకోవడానికి వీలుగా మీ సైకాలజీ ఎలా మారుతుందో ఆలోచించుకోండి. అంటే థింక్ బిగ్, వెరీ బిగ్. ఎంత బిగ్ అంటే ఇది ఓకే. ఎలాన్ మస్క్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అతను ఇది మొన్న ట్రంప్తో కలిసి పనిచేశాడు, మళ్ళీ ట్రంప్ నుంచి విడిపోయాడు, whatever it is, these are all other issues. But going beyond imaginations, giving a thought to something which we may not be possible అని ఆలోచించే ఆలోచనలకి విలువ ఎలా ఉంటుంది అండ్ అవి అచీవ్ చేసినప్పుడు దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పడం కోసం ఇది చెప్పాను. And he's because he is the first man, yes, let us congratulate.